హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే వీడియో అయితే మార్నింగ్ సిక్స్కి అయితే లేసానండి. ఇక్కడైతే మా అబ్బాయి చూడండి ఎలా ఎగురుతుంది, ఎక్సర్సైజ్ అంటే చేస్తున్నంటే వీడియో తీయమంటే వాళ్ళ అక్క అయితే తీస్తుంది. ఇక్కడ లేవగానే అయితే ఇల్లు అయితే ఊడ్చుకుంటున్నాను. వీడియో తీయమంటే మా అమ్మాయి అయితే వీడియో అయితే తీస్తుందండి. ప్లీజ్ ఈ వీడియోని అయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబర్స్ అయితే లేరు, వీడియో అయితే స్టార్ట్ చేశానులే కదండి. వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తూనే ఉన్నానండి. ప్లీజ్ వీడియోని అయితే like and share subscribe comment కూడా చేయండి, ఓకేనా? ఇక్కడైతే ఇల్లు అయితే ఊడవడం అయిపోయిందండి. ఇంకా లోనకు వచ్చాక మా అబ్బాయి ఏదో సాంగ్కి ఏదో సాంగ్ పాడుతుంటే వీడియో అయితే తీస్తుంది అలా అక్క. ఇటు పని చేసే వీడియో తీయమంటే మా అమ్మాయి ఎలా తీస్తుంది, మా అబ్బాయి ఇద్దరు తీసుకుంటున్నారండి సెల్ తీసుకొని వీడియో. ఇక్కడైతే ఇల్లు అయితే ఊడ్చేసుకున్నాను, మొత్తం తోడ్చుకుంటున్నానండి. లేవగానే చేసే పని అయితే ఈ రెండే చేసుకుంటాను ముందు, తర్వాత ఏ పని అయినా చేస్తాను. వంట వీడియో వంట కానీ ఏదైనా. ఈ ముందైతే ఇలా అయితే తూడ్చుకుంటాను, రోజు డైలీ తూడ్చుకుంటాను. రోజు పూజ అయితే చేసుకుంటాను కదా, అందుకోసం అయితే తూడ్చుకుంటానండి. ఇంక ఇక్కడైతే అయిపోయింది తోడటం. ఇంక పిల్లలు అయితే చిక్కుడుకాయలు పొద్దున్నే చిక్కుడుకాయలు ఒలమంటే ఒలుస్తున్నారండి.
నేను బియ్యం కడిగేసి వస్తా.
సరే.
వాళ్ళు ఏ పని చేయరు.
శ్రీరామ్, నీకొచ్చ రాదు కదా, ఎందుకు?
ఈరోజు ఈ చిక్కుడుకాయలు లేట్ అయిద్దనేసి కర్రీకి ఒలమ్మంటే ఒలుస్తున్నారండి.
ఏం నచ్చాను?
పురుగులు ఉంటే వేసేవు.
పురుగులు ఉంటాయా? ఇక్కడ నుంచి కూడా ఇది, ఇక్కడ నుంచి కూడా తీ.
పురుగులు ఉంటే చూసే.
ఏం చేస్తున్నావు ఫోన్?
ఇక్కడైతే వాళ్ళైతే ఒలుస్తున్నారండి. ఇక్కడైతే బియ్యం అయితే పోసుకొని కడుక్కొని వస్తానని వెళ్ళాను. బయట అయితే కడుక్కోవాలండి, లోనైతే సింక్ అయితే ఏమీ లేదు, బయట కడుక్కోవడమే. కడుక్కొని అయితే వచ్చేసాను లోనకి.
ఇప్పుడు ఇది చూడు, నేను ఇది చూస్తా. ఇంత గట్టిగా ఉందంటే ఇది అర్థం కావట్లే. ఇది బాగాలేదు, చూడు, బాగాలేదు. అమ్మా, అమ్మ బాగాలేదు
బాగాలేకుంటే కింద పడేయాలి.
చూడమ్మా, బాగాలేదు చూడు.
బాగానే ఉంది అంతే ఉంది.
మరి మరి రెడ్ కలర్ లో ఉంటుంది చూడు.
ఇవి బాగానే అంట. నేనే తీస్తాను చూడు మంచిగా. ఇంకా పచ్చి గింజలు ఓకేనా? ఇంకా పచ్చడి గింజలు
అన్నీ వేయండి, పురుగులు ఉన్నాయి అన్నీ వేయండి.
పచ్చిగా ఉన్నాయి ఏం కదా.
ఏం కాదు వేస్తున్నా.
అమ్మ చిన్న చిన్నవి అమ్మా, దాంట్లో పురుగులు ఉన్నాయి.
ఏమున్నాయి?
పురుగులు అంతే. ఇవి చిన్నవి వేసింది చూడు, అవి
ఏమున్నాయి?
చిన్నవి ఉన్నాయి కదా, ఏది ఇలాంటి చిన్నవి ఉన్నాయి కదా, దాంట్లో వేసినాయి చూడు. వేసి ఇదే వస్తుంది.
బాగానే ఉంది.
ఇప్పుడు ఇది చూద్దామా? అమ్మ, ఇది చూద్దామా?
తుంచు.
యా
వచ్చా నీకు? తీస్తున్నావు అది చిక్కు
ఆగో, ఎటు నుంచి తీయాలో నాకు తెలుసు.
తెలుసా? తీ. Good bye.
ఇక్కడైతే చూశారు కదా, వీళ్ళ అల్లరి అయితే ఇలానే ఉంటుందండి. ఇద్దరు ఫైవ్ థర్టీకి అయితే ఫైవ్కి అయితే లేసారండి మా పిల్లలు. లేచి స్నానం అయితే చేశారండి. అప్పుడు సన్నీళ్ళండి, ఎంత చల్లగా ఉన్నాయో ఆ నీళ్ళే చేశారండి స్నానం. లేచేసరికి స్నానం చేయాలనేసి లేచేసరికి చేశారండి ఫైవ్ థర్టీకి. చేసాక ఈ పని ఈలోగా నేను లేసాను. లేసాక ఈ పని అయితే అప్పచెప్తే ఈ పని అయితే చేస్తున్నారు. ఇక్కడైతే తాలింపు గింజలు ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఈ కూర అయితే సింపుల్గానే చేసుకున్నానండి. పసుపు అయితే వేసుకున్నాను చిటికెడు, సరేనా అయితే వేసుకున్నాను. వేగాకైతే చిక్కుడుకాయ అయితే వేసాను. మగ్గటం కోసం కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇదైతే మగ్గుతుందని పక్కన అయితే పెట్టేసాను. ఇక తర్వాత హీటర్ అయితే పెట్టుకున్నానండి. బ్రష్ చేయలేదు, బ్రష్ చేసేసి హీటర్ అయితే చేస్తూ హీటర్ అయితే పెట్టాను. వాళ్ళైతే పిల్లలు స్నానం చేశారుగా, నా వరకు నేనైతే పెట్టేసుకున్నాను. ఇక్కడైతే మా అమ్మాయి టమాటాలు అయితే కట్ చేస్తుందండి. తనే కట్ చేసిద్దంట, అందుకోసం ఇచ్చాను. పిల్లలకు కూడా అలవాటు చేయాలండి పనులు అనేటివి, అలవాటు అవుతారు. ఇక్కడైతే ఇది మనీ ప్లాంట్ అయితే చూడండి చాలా పెరిగిందండి. అప్పటికి ఇప్పటికి చాలా పెరిగింది.
ఇది దానికి పైన దర్వా దర్వాజకి అయితే పెట్టాలని తాడు కట్టి మరీ దానికైతే ఎక్కిస్తున్నాను. ఇక్కడైతే చిక్కుడుగా అయితే మగ్గినాయండి. టమాటాలు వేసుకున్నాను, కొంచెం సాల్ట్ అయితే వేసుకొని మళ్ళీ కలుపుకున్నాను. ఇది కొంచెం మగ్గిద్దనేసి మూత అయితే పెట్టేశాను. ఇక కలిపేసుకొని ఇక్కడైతే టీ అయితే పెట్టుకున్నానండి. చూసారుగా, ఒక్కదానికి అనేసి కొన్ని పాలు పోసి పెట్టుకున్నాను. ఇక్కడైతే పిల్లలకైతే అలవాటు చేయలేదండి. పిల్లలు అయితే టీ అయితే తాగరు. ఎప్పుడో ఒకసారి మమ్మీ టీ పోయి అంటారు, కానీ నేనైతే డైలీ అయితే పోయానండి. ఎందుకంటే గ్యాస్ ప్రాబ్లం ఉంటుంది చిన్నపిల్లలకి టీ తాగితే. మనమే ఎక్కువసార్లు తాగొద్దు అనుకుంటాము, కానీ టీ లేకుండా అయితే ఉండలేము కదండి. అందుకోసం అయితే అలవాటు అయితే అయింది. అలవాటు అయితే మానుకోలేము, అలా ఉంటుంది టీ. ఇక్కడైతే మా అమ్మాయి కడిగేసి పెట్టేస్తుంది. ఇందాక టమాటాలు కోసింది కదా, ఆ ప్లేట్ అయితే కడిగేసింది. ఇక్కడైతే ఇక టీ అయితే మరిగిందండి. మరి మరగటం కాదు, ఎనికిపోయిందండి. చూసారా, కొద్దిగా అయింది. అమ్మాయికి అయితే బయట జుట్టు వేస్తున్నానండి. జుట్టు వేస్తుంటే ఈలోగా మరిగిపోయిందండి. ఇక మళ్ళీ టీ పెట్టడం ఎందుకు, టైం వేస్ట్ అనేసి అవన్నీ కొద్దిగా తాగేసాను. ఇక్కడైతే కూర అయితే దగ్గర పడ్డది కదా, టమాటాలు అయితే ఉడికినాయి. కొద్దిగా కారం అయితే వేసుకుంటున్నాను, స్పూన్నర అయితే వేసేసి కొద్దిసేపు అయితే మళ్ళీ మగ్గనిచ్చాను. ఆ టీ అయితే తాగుతున్నాను. ఇక్కడైతే అన్నయ్య వాళ్ళ అమ్మాయి ఇచ్చింది, దగ్గరే వాళ్ళ ఇల్లు కూడా. ఇంకా ఇక్కడైతే మా అమ్మాయి జుట్టు వేస్తున్నాను. వేసిన తర్వాత ఇంకా వీళ్ళు ఏదో ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. నిమ్మకాయ కావాలంటే నిమ్మకాయ అయితే ఇచ్చేసి తోలాను. నిమ్మకాయను పాలు ఫ్రిడ్జ్లో పెడతారులేండి, అవి ఇచ్చేసి అయితే తోలాను. ఇక్కడైతే వాటర్ బాటిల్ చూడండి కడిగి అయితే ఆడబెట్టేశారు పట్టేసి. ఇంకా ఈలోగా నేను స్నానం చేసి వచ్చాను. ఇక కర్రీ అయితే అయింది, అప్పుడే బంద్ చేసి వెళ్ళానండి. ఆ పిల్లలకైతే అన్నం అయితే పెట్టేశాను. ఈరోజైతే టిఫిన్ అయితే ఏం చేయలేదండి, టిఫిన్ చేయలేదు. అన్నం అయితే తింటున్నారు, పెట్టాను పిల్లలకి. తింటారులేండి, అన్నం అయితే అలవాటే. పొద్దున్నే టిఫినే కావాలనేసి ఏం లేదు, అన్నం కూడా అలవాటే పిల్లలకి.
పెట్టేసి తోలుతాను, పిల్లలకి అన్నం పెట్టకుండా అయితే తోలను. ఇక్కడైతే బాక్సులలో అయితే వేసేసాను అన్నం అయితే బాక్సులు అయితే కట్టేసాను. ఆ ఇద్దరికి అయితే అన్నం పెట్టేశాను. ఆమె బుక్స్ సర్దుకుంటుంది, మా అబ్బాయి ఇంకా అన్నం తింటున్నాడు, కలిపిమన్నాడు. ఇక్కడైతే దాదాపు పిల్లలకైతే కలిపిచ్చేసి పూజ చేసుకుందాం అనేసి ఇద్దరికైతే కలిపిచ్చాను. అప్పుడే కూర అయితే అయింది కదా, బాగా కాలుతుంది, అన్నం వేడిగా ఉంది, కూర వేడిగా ఉంది, బాగా కాలుతుందండి. ఇక్కడ వీడియో ఎందుకు తీస్తున్నాను, నన్ను తీయకని మా అబ్బాయి అయితే అంటున్నాడు. ఇద్దరికి కలిపేసాను. ఆమె స్పూన్తో తింది, చేత్తో అలవాటు అయ్యి మా అబ్బాయికి చేత్తో తినటం అలవాటు లేదండి, అందుకే స్పూను అలవాటు చేయాలి చేత్తో కూడా తినటం పిల్లలకి. ఇంకా స్పూన్తో తింటున్నాడు. అమ్మాయి తింటుందిలేండి చేత్తోటి. ఇక్కడైతే తులసి చెట్టుకి అయితే వాళ్ళిద్దరికి అన్నం పెట్టేసి వచ్చాను. తులసి చెట్టుకి అయితే నీళ్ళు పోద్దామనేసి స్నానం చేయగానే ఇలా పోయటం అయితే అలవాటండి. పోసి వచ్చి పూజ అయితే చేసుకుంటున్నాను. వాళ్ళైతే పూలు ఇవ్వండి అందుకనేసి సింపుల్గానే చేసుకున్నాను. స్కూల్ టైం అవుతుందనేసి స్పీడ్గా అయితే చేసేసాను. ఎంత క్లీన్ అయితే చేసుకున్నాను. చేసుకున్న తర్వాత పూజ అయితే ఇలా అయితే చేసుకున్నాను. పూలు లేవని చెప్పా కదండి, పూలు అయితే దొరకలేదు, అంటే వెళ్ళలేదు. వెళ్తే మా అన్నయ్య ఇంటి దగ్గర ఉన్నాయి, కోసుకొని వచ్చింది ఎప్పుడు మా అమ్మాయి. ఇంకేడైతే స్కూల్కి అయితే రెడీ అయ్యారు. అయిపోయింది, వాళ్ళని అయితే తోలేసి వచ్చేసాను. వచ్చేసాక ఈ క్లిప్ అయితే యాడ్ చేశానండి. ఈ రోజుకైతే వీడియో అయితే ఇంతే తీసానండి. ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీ అమూల్యమైన కామెంట్ అయితే పెట్టండి, సరేనండి. ఇక్కడైతే మెంతికూర అనేసి ఉల్లికూర అయితే తెచ్చాను రేపటికి, సరేనా. బాయ్ అండి.